హాయ్ అండి, welcome to Amogham by Aparna. ఈరోజు మనం ఉసిరికాయ నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా నేను ఉసిరికాయలు బాగా కడిగి ఆరబెట్టుకున్నానండి. ఇప్పుడు బాగా పొడిగా అయిన ఉసిరికాయలని చాకు తీసుకొని ఘాట్లు పెట్టుకోవాలండి. నాలుగు వైపులా ఉరక కొంచెం ఘాటు పెట్టుకోవాలి. మనం ఆయిల్లో వేసినప్పుడు ఫ్రై అవ్వడానికి పేలకుండా ఉంటాయండి. ఇలా ఘాటు పెట్టుకోవడం వల్ల అన్నిటికీ ఘాటు పెట్టి ఉంచుకోవాలండి. ఈలోపు నేను డీప్ ఫ్రైకి వేరుశనగ నూనె వాడుతున్నానండి ఈరోజు నేను పచ్చడి చేయడానికి. కేజీకి ఒక 800 గ్రామ్స్ దాకా పడుతుందండి ఆయిల్. ఉసిరికాయ ఘాటు పెట్టుకున్న ఉసిరికాయలని నేను 2 సార్లుగా ఫ్రై చేసుకుంటున్నానండి. ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం ఘాట్లు పెట్టుకోవచ్చండి ఉసిరికాయలకి. ఇప్పుడు నేను కొంచెం కొంచెంగా వేయించుకుంటున్నానండి. 2 సార్లుగా వేయించుకున్నానండి ఉసిరికాయలని. స్లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో వేయించుకుంటే త్వరగా కలర్ వస్తాయి, ఉడకవండి. స్లో ఫ్లేమ్లో బాగా ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి, కలుపుకుంటూ అడుగంటకుండా ఒకవైపే ఉండకుండా తిప్పుకుంటూ వేయించుకోవాలండి స్లో ఫ్లేమ్లోనే. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకున్నానండి. 10 to 15 minutes పడుతుందండి స్లో ఫ్లేమ్లో వేగడానికి. వేరుశనగ నూనెతో అయినా చేసుకోవచ్చు అండి, పప్పు నూనెతో అయినా చేసుకోవచ్చు, ఎవరికి ఏది నచ్చితే దాంతో చేసుకోవచ్చు అండి. ఒక 15 మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలండి స్లో ఫ్లేమ్లోనే. ఇక్కడ చూడొచ్చండి, నేను ఎలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాకా వేయించుకున్నానండి. తప్పకుండా స్లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. నేను వేయించిన ఉసిరికాయలని పక్కన తీసుకుంటున్నానండి ఆయిల్లో నుండి. 2 సార్లుగా ఫ్రై చేసుకోవచ్చండి, ఒకసారి వేసే కన్నా కూడా. నేను 2 సార్లు ఫ్రై చేసి పెట్టుకున్నానండి ఉసిరికాయలని. ఇప్పుడు నేను అదే ఆయిల్లో తాలింపు వేసుకుంటున్నానండి. ఒక 10 ఎండుమిరపకాయలు యాడ్ చేశానండి. ఒక 1 స్పూన్ ఆవాలు యాడ్ చేశానండి. ఒక 1 స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేశానండి. నెక్స్ట్ ఒక హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేశానండి. నెక్స్ట్ నేను ఒక 4 వెల్లిపాయలు క్రష్ చేసి ఉంచుకున్నానండి కచ్చా పచ్చాగా, అవి కూడా యాడ్ చేసుకుంటున్నానండి తాలింపు కోసం, టేస్ట్ కోసం. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఆయిల్ అంతా రూమ్ టెంపరేచర్కి వచ్చేసినాక ఫ్రై చేసుకున్న ఉసిరికాయలు యాడ్ చేసుకోవాలండి. ఉసిరికాయలు కలుపుకోవాలండి ఒకసారి తాలింపులో. నెక్స్ట్ నేను ఇందులో కారం యాడ్ చేస్తున్నానండి. నేను 2 కప్పులు కారం యాడ్ చేశానండి. కొంచెం స్పైసీగా చేస్తున్నాను నేను. ఉసిరికాయల్లో వగరు బయటకు వచ్చినా కానీ కొంచెం స్పైసీగా ఉండేలాగా చేస్తున్నానండి. నేను 2 కప్పులు యాడ్ చేశానండి నేను రెడ్ చిల్లీ పౌడరు.
బాగా కలుపుకోవాలండి కారాన్ని. చల్లారినాకే వేసుకోవాలండి ఇవన్నీ కూడా. కొంచెం గోరువెచ్చగున్నా పర్లేదండి. నెక్స్ట్ ఇందులో నేను ఒక 50 గ్రామ్స్ సాల్ట్ యాడ్ చేశానండి. సాల్ట్ని కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. నెక్స్ట్ నేను ఇందులో చింతపండు పులుసు వేడి నీళ్ళతో తీసుకొని ఉడకబెట్టుకున్నానండి. ఉప్పు పసుపు వేసి కొంచెం బాగా దగ్గరగా ఉడికించుకున్న చింతపండు పులుసుని కూడా ఒక కప్ యాడ్ చేశానండి. ఒక 100 గ్రామ్స్ దాకా ఉంటుందండి చింతపండు పులుసు. బాగా దగ్గరగా ఉడికించుకోవాలండి. నెక్స్ట్ ఇందులో వేయించి పొడి చేసిన ఆవాలు, మెంతుల పొడి కూడా యాడ్ చేశానండి. అది నేను ఒక 2 స్పూన్స్ వేసానండి, టేబుల్ స్పూన్స్. ఒక 30 గ్రామ్స్ దాకా వేసానండి రెండు కలిపిన పొడి. నెక్స్ట్ ఇందులో ఒక 2 వెల్లిపాయలు యాడ్ చేసుకున్నానండి. రెబ్బలు ఒలిచి పెట్టుకున్న 2 వెల్లిపాయలు, ఫుల్గా 2 వెల్లిపాయలు పెద్దవి వాడానండి నేను. ఉసిరికాయ పచ్చడి రెడీ అండి. సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. చాలా బాగుంటుంది taste. Thank you for watching us అండి. Please follow Amogham by Aparna. Like, share, subscribe. Thank you అండి.